వీధిలో గల బావిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం గత మూడు రోజుల క్రితమే మరణించి ఉండవచ్చు అని అనుమానం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మృతుని వివరాల కోసం పోలీసులు గాలింపు చర్యలు. పేట వీధిలో గల బావిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం గత మూడు రోజుల క్రితమే మరణించి ఉండవచ్చు అని అనుమానం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మృతుని వివరాల కోసం పోలీసుల గాలింపు చర్యలు. నరసన్నపేట ఆదివారపేట వీధిలో గల బావిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం గత మూడు రోజుల క్రితమే మరణించి ఉండవచ్చు అని అనుమానం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మృతుని వివరాల కోసం పోలీసుల గాలింపు చర్యలు. నరసన్నపేట ఆదివారపేట వీధిలో గల బావిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం గత మూడు రోజుల క్రితమే మరణించి ఉండవచ్చు అని అనుమానం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మృతుని వివరాల కోసం పోలీసుల గాలింపు చర్యలు. బావిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం గత మూడు రోజుల క్రితమే మరణించి ఉండవచ్చు అని అనుమానం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. బావిలో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం గత మూడు రోజుల క్రితమే మరణించి ఉండవచ్చు అని అనుమానం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మృతుని వివరాల కోసం పోలీసుల గాలింపు చర్యలు.